హాయ్ అండి, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే గ్రీన్ చిల్లీ చికెన్ కర్రీ. ఏంటి గ్రీన్ చిల్లీ చికెన్ కర్రీనా? అవునండి, దీంట్లో అయితే కారం అయితే అస్సలు వేయరు, ఓన్లీ పచ్చిమిర్చీలు వేసి ఈ కర్రీని అయితే ట్రై చేస్తారు. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, నేనైతే ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని దీంట్లో సాల్ట్ వేసి థర్టీ మినిట్స్ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఐదారు పచ్చిమిర్చి వేసుకుని ముందైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకుని నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు మనమైతే పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై మిక్సీ వేసుకున్నాం కదా, సో ఇప్పుడు ఆ పేస్ట్ని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మూడు ఆనియన్స్ అయితే తీసుకుని ఇదిగో ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనకి పచ్చిమిరపకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ ఆనియన్స్ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. మొత్తం ఒకసారి కలిపేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ తీసుకుని వేసుకోవాలండి. ఇది కూడా పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక నాలుగు లవంగాలు అయితే తీసుకోండి, చిన్న దాల్చిన చెక్క తీసుకోవాలి, కొద్దిగా జీలకర్ర తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక పది మిరియాల దాకా వేసుకోవాలి. మనం కారం వేయం కాబట్టి చిల్లీస్ ఈ మిరియాల ఫ్లేవర్ సరిపోతుంది. రెండు యాలకులు అయితే తీసుకోవాలి, కొద్దిగా కొబ్బరి పొడి కూడా తీసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదా చూడండి, కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. కంపల్సరీగా ధనియాల పొడి అయితే వేసుకోవాల్సిందే. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా పొడి అయితే సిద్ధం చేసుకున్నాం కదా, మిక్సీ వేసేసి పక్కన పెట్టుకున్నాం కదా. చూడండి, ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పులో నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఈ ఫ్రైలో వేసుకోవాలండి. చికెన్ ముక్కలు ఉప్పులో నానబెట్టడం వల్ల ముక్క అనేది చాలా జ్యూసీగా ఉంటుంది, టెండర్గా ఉంటుంది, మనం త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ కూడా ఏం వేయం అసలుకి, జస్ట్ ఆ ఉప్పులో నానబెట్టడం వల్ల ఈ చికెన్లో వచ్చే నీరుతోనే ఈ కర్రీ మొత్తం కూడా ఉడికిపోతుంది.
చూసారు కదా, ఇది కూడా అంతే, ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆయిల్ అయితే ఎంత మంచిగా పైకి తేలిందో. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం ఒకసారి కలిపేసుకుని మనకి ఇప్పుడైతే మసాలా పొడి కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడి టూ స్పూన్స్ అయితే అయ్యిందండి. ఆ పొడిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పొడి వల్లే కర్రీకి మంచి కలర్ అయితే వస్తుంది. మన కారం వేయకపోయినా సరే కలర్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు మసాలా పొడి వేసుకుని కూడా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని వండుకోవాలి. మనకి ముక్క అంతే ఉడకాలి కదా, మనమైతే వాటర్ అయితే పోయం కదా. సిమ్లో పెట్టుకుని ఇక మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మిరియాల ఫ్లేవరు, ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది కర్రీకి. మనం అసలు ఇంకా కారం కానీ ఏమీ వెయ్యవసరం లేదు. చూసారు కదా, మనం కారం వేసినట్టే కలర్ అయితే వచ్చేసింది. ఆనియన్తో ఈ కర్రీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.